ఏ సన్నాసిన పెండియాడి ఇక వాడే ఎంచు కూర్చుందురు. ఆగా సంసారపయోధి సంసారపయోధి జాత అంభోజ నేత్రం. ఆగా సంసారపయోధి భద్రతరులు అంభోజ నేత్రం. ఏ సన్నాసినో పెండియాడి ఇక వాడే ఎంచు కూర్చుందురు. ఆగా సంసారపయోధి భద్రతరులు అంభోజ నేత్రం. హిమానీ సంసద్గిరి కూతు జూచితిని పై నిన్నుంజూచితిని. హిమానీ సంసద్గిరి కూతు జూచితిని పై నింజూచితిని. భక్తరాగా సన్యాసులు భక్తరాగా సన్యాసులు కొండలందుమయు కాంతారంగులందీవును. సరిగ్గా రెచ్చగొట్టేవాడు ఇలాగే మాట్లాడతాడు. ఆ భాష కూడా విశ్వనాథకి వచ్చు. అలా అనాలి కదా, ఆయన అనుమానించకండి. మేము 100 మాటలు మాట్లాడతామని మేము చేసామనుకోకూడదు. అన్ని యాక్షన్లు చేయకపోతే ఉపన్యాసం చెప్పలేం, పద్యం రాయి. రావణాసురుడు గురించి చెప్పినప్పుడు రావణాసురుడు అవ్వాలి, చెప్పేవాడు అవ్వాలి, కవి అవ్వాలి. వాడు ఇలాగే మాట్లాడతాడు. ఏ సన్నాసి యావత్తు కూడా పెట్టలేదండి. చేతకపోతే ఏమంటాం? సన్నాసి అంటాం. నేను ఎక్కడో అవధానం చేస్తుంటే అడిగారు, సన్యాసికి సన్నాసికి తేడా ఏమిటండి? అన్నింటినీ విడిచిపెట్టేవాడు సన్యాసి, అందరూ విడిచిపెట్టేవాడు సన్నాసి అన్నాడు. మరి అంతే కదా తేడా. పైగా యావత్తు తేడా. సన్యాసిలో యావత్తు ఉంటుంది, సన్నాసిలో యావత్తు ఉండదు. అంటే యావత్తు అంటే మొత్తం అని కూడా అర్థం. ఒక యావత్తు ఒకటే కాదు, యావత్తు తేడాయే. సన్నాసి వేరు, సన్యాసి వేరు. అన్నింటినీ తానే విడిచిపెట్టినవాడు సన్యాసి, అందరూ విడిచిపెట్టినవాడు సన్నాసి. అందుకని వీడి దృష్టిలో రాముడు సన్నాసి కాదు, వీడు నిత్యం పూజించే శివుడు కూడా సన్నాసి. ఈ బుద్ధి ఉన్నప్పుడు ఎవడైనా అంతే అవుతాడు. అందుకని ఏ సన్నాసినో పిండి ఆ పద్యం ప్రారంభం అండి ఎత్తుగా రావణాసురుడు మాట అలాగే ఉండాలి. ఏ సన్నాసినో పిండి ఆడి ఇక వాడే ఎంచు కూర్చుందురు. ఈ జన్మకి ఇంతేనమ్మా. పైగా మన శాస్త్రం ఈ జన్మకని చెప్పలేదండి, దిక్కుమాల శాస్త్రం. ఏడేడు జన్మల అనుబంధం సత్యంబో, ఇక 7 ఏళ్ళు ఇంతే. మళ్ళీ నువ్వు ఏదైనా పుడితే ఆవిడ మళ్ళీ సిద్ధం నీ కోసం, సిద్ధము సుమతి అని మళ్ళీ ఆవిడ కోసం నువ్వు సిద్ధం. అంటే ఇప్పుడు ఎన్ని జన్మలు అయ్యాయో మనకి తెలియదు. ఒకవేళ వచ్చే జన్మలో మారాలంటే ఇది 7వ జన్మ అయి ఉండాలి. ఏమో మన జన్మ మనకు తెలిస్తే అదే వీళ్ళే మళ్ళీ ఖాయం. ఒకవేళ లేడీ పుడితే ఆవిడ మళ్ళీ దుప్పై పుడుతుంది, అక్కడ ఖాయం, తిరుగులేదు. ఇంకా దుప్పి లేడీ అంతే లెక్క. ఏ జన్మ వారు జంతు జన్మ వచ్చినా సరే. అందుకని ఏ సన్నాసినో పెండ్లి ఆడి ఇక వాడే ఎంచు కూర్చుందురు. ఆగా సంసారపయోధి భద్రతరులు అంభోజ నేత్రలు. ఎంతమంది సంసారం చూసాడో వాడు దుంపదెగ అంటున్నాడు. సంసారం అనే పాల సముద్రంలో పుట్టిన కల్పతరువులు లాంటి వాళ్ళు ఈ ఇల్లాళ్ళు ఎంత అందంగా ఉంటారు. అది కుమార సన్నాసులతో కాపురాలు ఎందుకు, నాతో కాపురం చేయొచ్చు కదా. దేశంలో పతివ్రతలంతా వీడి వెనకాల రావాలి, వీడి భార్యలు మాత్రం అక్కడి నుంచి కదలకూడదు. దుర్మార్గం అంటే అలాగే ఉంటుంది. అందరికీ తలో గది వేసి తాళం వేసి డూప్లికేట్కి అసలుకి కూడా వీడి దగ్గర పెట్టుకుని వారి నెంబర్ వేసారు. ఇప్పటికి 26 గదులైనా 27 రూమ్ ఖాళీగా ఉంది.
అది శింశుపా వృక్షం అక్కడ పెడతాడు ఈవిడ తీసుకెళ్ళి. అందుకని అంటున్నాడు అన్నమాట. దీంట్లో ఎందుకో ఈ ఆడాళ్ళ బుద్ధి పాతివ్రత్యం పాతివ్రత్యం శీలం శీలం అని ఈ ఇండియాలో ఆడాళ్ళందరూ ఇంతే ఇలాగే ఏడుస్తారు. మీరు అసలు అమెరికాలో పెట్టుంటే ఇప్పుడు ఆరుగురు మారేవారు, అనుమానమే లేదు. మగాడికి మారేవారు, ఆడదానికి మారేవారు, గొడవ లేదు. ఏడాది కాపురం చేస్తే గిన్నీస్ బుక్లో రికార్డు కింద భావిస్తారు దాన్ని. 10 ఏళ్ళు కాపురం చేస్తే నోబెల్ ప్రైజ్ ఇస్తారు. అనేటి కాపురం చేయడం ఆశ్చర్యం. మన దగ్గర బ్రతుకు షష్ఠి పూర్తి కాదు, వివాహ షష్ఠి పూర్తి జరుపుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ దంపతులు బహుశా వివాహ షష్ఠి పూర్తి కూడా అయిపోయింది, 60 ఏళ్ళు అయి ఉంటుంది పెళ్ళి, అది ఉన్నారండి. మరి గొడవలు అన్నదా 100 గొడవలు వచ్చాయి, అయినా చదువుకున్నారు. అదే చెప్తున్నాడు, నచ్చకపోతే ఎలాగే ఉండగా ఒకరిని చేసుకుంటారు సన్యాసిని, ఇక వాడే అంటారు అంతే, ఎంతసేపు ఇంకో దృష్టి ఉండదు అసలు. అంటే మీకు రసికత లేదని చెప్పడం, రెచ్చగొట్టడం అనమాట. అంటే చాపల్యం ఉన్న స్త్రీ సరిగ్గా అహల్య లాంటి మనిషి అక్కడే పడుతుంది. రజోగుణం ఉన్న స్త్రీ పడుతుంది, సత్వగుణం ఉన్న సీత పడదు. అహల్య రజోగుణానికి సంకేతం అని చెప్పుకున్నాం, సీత సత్వగుణానికి సంకేతం. సీతను పడగొట్టడం ఎవరి వల్ల కాదు. అందుకని వాడి మాటలు వాడివే, ఆవిడ వ్యవహారం ఆవిడదే, దగ్గర జవాబిస్తుంది. అందుకని ఏ సన్నాసిన పెళ్లి ఆడి ఇక వాడే ఎంచు కూర్చుందురు ఆగా సంసార పయోధి భద్రతరులు అంభోజ నేత్ర. సంసారం అనే బాల సముద్రంలో పుట్టిన కల్పతరువు లాంటి వాళ్ళు మీరు. మీరు ఉండవలసిన చోట ఉండాలి కానీ ఈ గోచి పెట్టుకునే వాళ్ళ పక్కన మీరు దేనికి చెట్టు కింద పడుకుంటూ పని లేకుండా అని హిమానీ సంసద్గిరి హోతు చూచితిని. ఇలాంటి వాళ్ళని ఇద్దరిని చూశా నేను, నువ్వు ఒక్కరివే కాదంటే ఆ రెండో ఆవిడ ఎవరో ఆవిడకి తెలుసు. నేను చచ్చిన ఇందాక లక్ష్మణుడికి చెప్పిందిగా ఒక మాట, సతీదేవిలాగా అగ్గి పుట్టించుకుని చచ్చిపోతా కానీ నిన్ను చేసుకోనని చెప్పిందే. సరిగ్గా ఆ ఉదాహరణ ఇక్కడ చెబుతున్నాడు. అంటే ఆవిడ దృష్టిలో ఆవిడ సతీదేవి కాదు, రావణుడి దృష్టిలో కూడా ఆవిడ సతీదేవి. ఆ పాతివ్రత్యానికి ఆ సాధ్యత్వానికి పోలిక మళ్ళీ అమ్మవారే, ఇంకెవరు లేరండి. అందుకే సీత రామాయణంలో సీత అంటే సాక్షాత్ లలితాదేవి. సుందరకాండలో మనకి మరింత స్పష్టం అవుతుంది ఆ విషయం. అది సుందరీకాండ, నిజానికి బాలాత్రిపుర సుందరీకాండ, దాన్ని సుందరకాండ అన్నారు. అందుకని హిమాని సంసద్గిరి పొదు చూచిత, ఇలాంటి అమాయకురాలని వెరిబాగుల వాళ్ళని నేను ఇద్దరిని చూశా. ఒకటి పార్వతీదేవి, హిమవత్ పర్వతానికి పుట్టింది. ఏం వైభవం, ఆ ఎవడు ఆ శివుడు చేసుకుంది. ఏముంది ఆయన దగ్గర? బూడిద ఏనుగు తోలు, ఆ ఏనుగు తోలు తీయడు, ఒకవాడు తీశాడంటే మళ్ళీ కట్టడు. దిగంబర యనమహ అదో పేరు. ఇలాగే ఉంటారంటే ఏమన్నా అంటే నన్ను నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, నువ్వే సెల్ ఫోన్ మెసేజ్లు ఇచ్చావు, నేను ఇవ్వలేదంటాడు ఆయన. అప్పట్లో అది ఉంటే అది ఇస్తారు కదా, 143 అని ఇస్తారు. ఇప్పుడు అది ఒకటి నేర్చారు కొత్తగా. I love you అనడం కూడా బద్ధకం, అందుకని 143. 1 అంటే ఐ, 4 అంటే లవ్, LOVE. మీకు ఎవరో తెలియదేమో అని చెబుతున్నా, చెప్పాలి కదా ఉన్న విషయాలు, పవిత్రమైన మాట చెప్పుకోకపోతే కష్టం. యు అంటే YOU 4 143. మొన్న ఎవరో నాకు కొట్టేశారు ఒక మెసేజ్. మన సమయం పోయింది, నేను కూడా హాయ్ అని కొట్టించాను ఒక మెసేజ్. ఎవరో మనకు తెలిస్తే కదా, మా ఆవిడైతే కాదు అనుమానం లేదు, ఆవిడకి ఇవ్వదు, నేను ఆవిడకి ఇవ్వను, నాకు గొడవ లేదు ఇక్కడ. అందుకే ఎవరైతే మనకి ఓ నెంబర్ వచ్చింది చూసేయి, తర్వాత చూసుకుందాం మిగిలిన విషయం. అలా ఉన్నాయండి, ఓ నెంబర్ దొరికితే కొట్టేయడమే. ఏదో నెంబర్ నుంచి ఎవడో కొడతారండి ఒక message, I want to chat with you. అది పుణ్యంగమో స్త్రీలింగమో నపుంసకలింగమో తెలియదు.
తీరా మొదలెడదామండి. అర్ధరాత్రి 11ంటికి మెసేజ్, ఫోన్ ఉన్నదానికి ఇంత దరిద్రం ఇంకోటి ఇది దొరికే లోకుగా. అదే పార్వతీదేవి ఎప్పుడైనా కోపపడితే శివుడు అంటాడు, నువ్వే నాకు మెసేజ్లు ఇచ్చావు, నువ్వే ఫోన్ చేసావు, మొత్తం రికార్డు చేశావు, నువ్వే ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, పైగా వద్దన్నా చేసుకున్నా, నేను కపట బ్రహ్మచారి వేషంలో వచ్చి నన్ను నేనే తిట్టుకున్నా, అయినా విన్నావా నేనే చేసుకుంటాను, మరి ఇప్పుడు ఇలా ఉంటానంటే ఎలా, ఇలాగే ఉంటా, నీకు ఇష్టమైతే ఉండు లేకపోతే ఉండు. అని ఆవిడ ఒకత్తి ఆ పనికి మాలిన వాడిని పట్టుకుని ఎడుతుంది, ఆ వెర్రిబాగుల వాడిని, నువ్వు ఒకత్తివి. అందుకని ఏమంటాడంటే కొండలందుమయు కాంతారంబులం దీవులు. అందుకే మీకు అలాగే జరగాలి, కొండల్లో ఆవిడ పడి ఏడుస్తుంది, కోనల్లో పడి నువ్వు ఏడుస్తున్నావు, మీ ఆడాళ్ళందరూ ఇంటి అని ఒక ఆశ పెడుతున్నాడండి. ఆశ పెట్టేవాడు ఎలా మాట్లాడతాడో విశ్వనాథ ఎంత అందంగా రాస్తాడో. ఒక్క భంగి మీకు ఎలా చెప్తే అర్థం కాదు కానీ, నెలనాళ్ళుండుము వచ్చి మాపురమునన్, ప్రొబేషన్ పీరియడ్ అనమాట. బ్యాంకు వాళ్ళకి ఇస్తారా 6 నెలలు ఉద్యోగం చేసి తర్వాత చూద్దాం ప్రమోషన్ అని. ఇగో నీకు ఏమన్నా నేనేం బలవంతం చేయను, బలవంతం చేస్తే ఆనందం ఏం లేదు, నాకు అర్థమైంది ఆ విషయం. ఎందుకంటే పుంజికస్థల వ్యవహారంలో తెలియదుగా, బలవంతం వల్ల పొందే ఆనందం ఏం లేదు. అందుకని నీ అనుమతి నాకు కావాలి, తప్పదు, లేకపోతే ఆనందమే ఉండదు. కానీ అందుకే ఓ పని చేద్దాం, నెలనాళ్ళుండుము వచ్చి మా పురమునన్ నీకా మహాభోగమిందలవాడైనను, నెలనాళ్ళుండుము వచ్చి మాపురమునన్ నీకా మహాభోగమిందలవాడైనను జ్ఞప్తియుండవు అయోధ్యాభోగముల్, నీకా మహాభోగమిందలవాడైనను జ్ఞప్తియుండవు అయోధ్యాభోగముల్, కాననంబుల సన్యాసికి పెండ్లమై తిరుగుటో, కాననంబుల సన్యాసికి పెండ్లమై తిరుగుటో పూర్వం ఏదో జన్మలో బలి వృత్తంబుగదోచు, కాననంబుల సన్యాసికి పెండ్లమై తిరుగుటో పూర్వం ఏదో జన్మలో బలి వృత్తంబుగదోచు, నేత్ర సుషమ పాఠీన పాఠచ్చరీ. ఇది విశ్వనాథ పద్యం.